ఓం నమో నారాయణాయ. ధనుర్మాసపు పవిత్ర ఉదయవేళ భక్తి, శరణాగతి, స్నేహ భావాలను మేళవించి గోదాదేవి పాడిన అమృత గీతమే తిరుప్పావై 9వ పాశురం. ఈరోజు మనం వినబోయే తొమ్మిదవ పాసురంలో నిద్రలో ఉన్న గోపికలను మేల్కొల్పుతూ కేవలం నిద్ర విడిచిపెట్టడం కాదు, అహంకారం, ఆలస్యం కూడా విడిచిపెట్టాలి అని మనకు బోధిస్తుంది ఆండాళ్ అమ్మవారు. భగవంతుని సేవలో ఆలస్యం, గర్వం, నిర్లక్ష్యం ఉండకూడదని సున్నితంగా హెచ్చరించే ఈ పాసురం మన జీవితానికే ఒక గొప్ప సందేశం. రండి, భక్తితో ఏకాగ్రతతో తిరుప్పావై తొమ్మిదవ పాసురాన్ని, అర్థాన్ని ఈ వీడియోలో కలిసి తెలుసుకుందాం. తొమ్మిదవ పాసురం ఆండాళ్ తిరువడిగళే శరణం. తూమణి మాడత్తు చుట్రుం విళక్కెరియ తూపం కమళత్తు ఇళనై మేల్ కణ్వళరుం మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరవాయ్ మామీర్ అవళై ఎళుప్పీరో ఉన్ మగళ్ తాన్ ఊమయ్యో అన్రిచ్చెవిడో ఆనందలో ఏమప్పెరుందుయిల్ మందిరప్పట్టాళో మామాయన్ మాధవన్ వైకుందన్ ఎన్రెన్రు నామం పలவும் నవిన్రేలోరెంబావాయ్. నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతుండగా, అగరు ధూపములను పరిమళాలను వెదజల్లుచుండగా, అతి మెత్తనైన హంసతూలికా తల్పముపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, మణిమయ ప్రభలతో ప్రకాశిస్తున్న నీ భవనపు గడియను తీయవమ్మా. ఏమమ్మా మేనత్త, నీవైనా ఆమెను నిద్రలేపు. ఎందుకని మాకు సమాధానం చెప్పడం లేదు? నీ పుత్రిక మూగదా చెవిటిదా? లేక మీరు బయటకు పంపకుండా ఆమెను కట్టుదిట్టం చేసి కాపలా కాస్తున్నారా? లేక ఇంత మైమరిచి నిద్రపోవడానికి ఏమైనా మందు ఇచ్చారా? ఆమెకు ఏమైంది, నిద్రలేవడం లేదు? మహామాయావి, మాధవ, వైకుంఠవాస అని అనేకమైన తిరునామాలను వినిపిస్తున్నా కానీ ఆమెకు వినిపించడం లేదేంటి? ఇంకా లేవదేంటి? ఇకనైనా ఆమెను నిద్రలేపి మాతో పాటు మా వ్రతానికి పంపు అని సంపదలతో తులతూగుతున్న ఒక గోపికను గోదాదేవి నిద్రలేపుతున్నది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. మరొక పాసురంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.